Channel. Please subscribe to my channel అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేయంగానే మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. మీరు నా కొత్త వీడియోస్ని మీరు చూడగలరు. నేను ఈరోజు చేయబోయేది ఇదొక ఓల్డ్గా చేస్తారేమో, కానీ నేను నాకు వచ్చిన వంటలో నేను మీకు చూపిస్తున్నాను. అందరూ చాలా రకాలుగా ఎగ్తో చేస్తారు, కానీ నేను ఈరోజు కొత్త రకంగా ఈరోజు బీన్స్తో ఎగ్ కర్రీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్ కావాలండి, బీన్స్ బీన్స్ కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ధనియాల పొడి, జింజర్ గార్లిక్ పేస్టు, ఆనియన్, ఉప్పు, కొంచెం టర్మరిక్ పౌడరు. ఇప్పుడు మనం చేసే విధానం చూద్దామా మరి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాను. జస్ట్ ఇది కూడా two teaspoon of oil వేస్తున్నానండి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం జీలకర్ర వేద్దామండి. జస్ట్ లిటిల్ జీలకర్ర వేస్తాను ఫర్ డైజెషన్ కోసం. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. జస్ట్ టూ మినిట్స్ బాగా వేగాలండి. ఆనియన్ వేపుకుంటూనే ఒక పక్క మనం ఎగ్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఎగ్ని కూడా మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాం. ఒక సైడ్ అయినా పెట్టుకుందాం. టూ మినిట్స్ బాగా వేగాలి. ఇది బాగా రోస్ట్ అయితేనే బాగా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది కూడా బ్రౌన్ అవ్వాలి, ఆనియన్స్ బ్రౌన్ అవ్వాలి, కొంచెం ఎగ్ కూడా కొంచెం షేడ్ మారాలండి. అప్పుడు మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇది వేగిన తర్వాత మనం కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుందాం, కొంచెం ఉప్పు వేసుకుందాం. కూరకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను, అంటే ఒక హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఇది హాఫ్ టీ స్పూన్ అండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియా పొడి వేసుకుంటున్నాం. ఇప్పుడు మూడు ఫ్రై చేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాం, ఎక్కువే, జస్ట్ లైట్గా, అంతే చాలు. జస్ట్ లైట్గా మనం గ్రేవీ కోసం వేసుకుంటున్నాం. ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్కి ఈ మసాలా అంతా పట్టిద్దాం బాగా. ఇప్పుడే మనం బాయిల్ చేసుకున్న బీన్స్ వేస్తున్నాం. ఇప్పుడు అన్నీ కలిపెట్టుకుంటే బాగా మిక్స్ అవుతుంది. వాటర్ని మిక్స్ చేస్తున్నాను గ్రేవీ కోసం జస్ట్. ఇప్పుడు ఈ మసాలాని దీనికి పట్టాలండి. పడితే రుచికరంగా మన బీన్స్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టేను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఈ వెజిటేబుల్స్తో కూడా ఇలా మనం ఎగ్ కర్రీ చేసుకోవచ్చు. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం, బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు కావాల్సిన వాళ్ళు కొంచెం కొత్తిమీర వేసుకున్న టేస్టీగా ఉంటుంది. మొత్తం అన్ని ఫ్లేవర్స్ దీనికి పట్టి కూర ముద్దగా వస్తుంది. ఫినిష్ అయిపోయిందండి. కూర దగ్గరికి వచ్చేసింది. మసాలా అంతా కోడిగుడ్లకు పట్టింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఫస్ట్ మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక గార్నిష్ చేద్దామండి. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేస్తున్నాం, లైట్గా వేస్తున్నాం, ఎక్కువ వేయట్లేదండి. ఎగ్ బీన్స్ కర్రీ రెడీ అయ్యిందండి. ఇది సెమీ గ్రేవీగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి.